ఎప్పటి నుంచో దావీదుకు ఒక ఆలోచన. ఏంటి ఆలోచన అంటే యుద్ధం చూడాలి. ఒకరోజు మాత్రం వాళ్ళ నాన్న ఏం చేశాడంటే, రే వాళ్ళు మంచి ఆకలి మీద ఉంటారు, వెళ్ళిపోయి ఈ ఆహారాన్ని ఇవ్వు, ఈ రొట్టెలు ఇవ్వు, ఈ జున్ను ఇవ్వని ఓ శ్రేష్టమైన ఆహారాన్ని ఇచ్చి పంపించాడు. అక్కడ యుద్ధం జరిగితే చూద్దాం అనుకున్నాడు, కానీ అక్కడంతా నిశ్శబ్దం. శత్రువైనటువంటి గొలియాతు స్వరం, రే ఇశ్రాయేలీలలో మగోడు అక్కడ కూడా లేడా? అప్పటికే ఎన్ని రోజుల నుంచి అరుస్తున్నాడు? 40 రోజుల నుంచి అరుస్తున్నాడు, పగలు రాత్రి. ఈ 40 రోజులకు సౌలు మూలన పడిపోయాడు, ప్రజలు బలహీనులైపోయారు. అమ్మో, పిరికితనం కలిగిన ఆత్మ వాళ్ళని ఆవరించింది. యుద్ధం చూద్దామని వెళ్ళాడు, కానీ దేవుడు యుద్ధంలోకి నెట్టాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. My dear people of God, దేవుని బిడ్డలారా వినండి, మీరు యుద్ధం చూసేవారు కాదు, చేసేవారు. ఆమేన్ చెప్పాలి, ఆమేన్, ఆమేన్. యుద్ధం చూసేవారు కాదు, చేసేవారు. చెప్పాలి హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు వీక్షకుడు కాదు, ప్రేక్షకుడు కాదు, శోధకుడికివే శోధకుడివి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకని వాళ్ళ కష్టాలు వస్తే చూద్దాం, వీళ్ళ కష్టాలు వస్తే చూద్దాం అనుకోగాక, అసలు ప్రభువే కష్టం అనుమతించినా అది నాకు మేలే. ఆ రోజున ప్రత్యేకపరిచాడు. అందరు పిరికితనం కలిగిన ఆత్మ కలిగి ఉంటే ఇతనికి రోషం ఆత్మ. ఒక సున్నతి లేని ఫిలిష్తీయుడు జీవము కలిగిన సైన్యములకు అధిపతియగు దేవుని సైన్యాన్ని ధిక్కరించడమా అసంభవం అన్నాడంతే. ఏంట్రే నీకు యుద్ధం తెలుసా? తెలియదు. కత్తి ఎట్టుంటుందో తెలుసా? తెలియదు. ఏమీ తెలీదా? మరి ఎట్టా ఏం చేద్దామని అసలు సౌలు దగ్గరికి బా అంతే. ఆయన వస్త్రాలు ఇవి ఇవి అన్నీ తెప్పించాడు. తెప్పించి ఓ ప్రశ్న అడుగుతున్నాడు, నీకు యుద్ధం వచ్చా? అసలు నేను ఇంతవరకు యుద్ధమే చూడలేదు, చూద్దామని వచ్చా, యుద్ధం రాదు. మరి ఇప్పుడు ఏం చేస్తావు? వెళ్ళి యుద్ధం చేస్తా. యుద్ధం రాదు కదా, ఎడ చేస్తావు? ఈ కత్తి తీసుకో అని పట్టుకున్నాడు, పడిపోయాడు. మొయ్యలేను, ఈ వస్త్రాలు మొయ్యలేను, ఈ ఆయుధాలు మొయ్యలేను, మరి ఎట్ట చంపుతావు? అయ్యా, దేవుడు నన్ను ఎంత ప్రత్యేకపరిచాడంటే నా గొప్పతనం గర్వం కాదు, కానీ నేను గొర్రెల్లో మేపుకునే ఒక సామాన్యమైన వ్యక్తిని. కానీ నేను గొర్రెలు మేపుకునే సమయంలో సింహం వచ్చింది. సింహం నా మందలో ఒక పిల్లని కరుచుకొని వెళ్తూ ఉంటే దాని నోటిని చీల్చి జయించి నా మందలో ఉన్న పిల్లను మందలో చేర్చిన అంత శక్తి ప్రభు నాకు ఇచ్చాడు. ఇంకోసారి ఏం జరిగిందంటే ఎలుగుబంటి వచ్చింది, దాని గడ్డం పెరిగా తరిమి తరిమి కొట్టా. సౌలుకి డౌట్గానే ఉంది, చస్తే చచ్చాడు, బతికితే బతికాడని పంపించాడు.
ఇక యుద్ధ రంగంలోకి వెళ్ళిన తర్వాత, ఏమిరా నేనేమన్నా కుక్కలాగా కనపడుతున్నాడు ఏంటి, ఏంటో బెత్తం తీసుకొని వస్తున్నావు, కర్ర తీసుకొని వస్తున్నావు. నేను అనలేదే కుక్కని, సరే అనుకున్నావుగా, కానీ అదే ఫిక్స్ అయిపో అనుకున్నాడేమో బహుశా. చిన్నప్పుడు ఎప్పుడో ఫ్రెండ్స్ నేర్పించతోటి ఇప్పటికి అతనికి మంచి ఆరి తేరిపోయాడు. ఒడిసెల లోయలోకి వెళ్ళాడు, నూనె పోయిన 5 రాళ్ళు తీసుకున్నాడు, చక్కగా పెట్టుకున్నాడు, తిప్పాడు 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 తిప్పాడు. సండే స్కూల్ పిల్లలు ఒక పాట పాడతారు, ఒక్కటి కాదు కాదు, రెండు కాదు కాదు, మూడు కాదు, నాలుగు, 5 రాళ్లను ఏరుకొని ఏం చేశాడట? ఒకే రాయితో తిప్పి కొట్టాడు. కొడతాం కొడతాం ముందుకు పడ్డాడు. మరి చచ్చినట్టుగానే కనపడుతున్నాడు. దగ్గరికి వెళ్ళి చూడ్డానికి కూడా ధైర్యం ఇశ్రాయేలుకి ఊరికి చాలలేదు. కానీ దావీదు ముందడుగు వేసి ఆడి ఖడ్గంతో వాడి శిరస్సుని నరికి ఆ శిరస్సుని అట్లా జుట్టు పట్టుకొని అట్లా యెరూషలేము వీధులలో విజయోత్సవముతో వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. You are not a loser, you are a winner. నువ్వు కోల్పోయే వ్యక్తివి కాదు, ఓడిపోయే వ్యక్తివి కాదు, పడిపోయే వ్యక్తివి కాదు, భయపడే వ్యక్తివి కాదు. ఆయన గద్ద రెక్కల మీద నిన్ను జీవనయానములో యుద్ధ రంగంలో ఎందుకు నిన్ను పెట్టాడు అంటే నువ్వు ఓడిపోవటం చూద్దామని కాదు, నువ్వు పడిపోతే చూద్దామని కాదు, నిన్ను ప్రత్యేకపరిచింది ఎందుకో తెలుసా? ఇతరులకు లేని అభిషేకం నీ అభిషేకం ఏం చేయగలదో నిరూపించడానికి. స్తోత్రం. ఇతరులకు దేవుని మాట లేదు, కానీ అదే మాట నిన్ను ఏ విధంగా ప్రోత్సహిస్తుందో నీకు అర్థం కావాలి, నీ ద్వారా ప్రజలకి అర్థం కావాలి. బల శౌర్యములు కలిగిన దేవా, బలహీనులకు ఆప్తుడనీవా, భయభ్రాంతులతో నిండిన నాకై పోరును సల్పిన జయవీరుడవు, భయభ్రాంతులతో పోరును సల్పిన నీ ప్రోత్సాహం, ఆమేన్, నీ అభిషేకం తరగని విజయం యుగ యుగములకు. యూదా గోత్రం కొదమ సింహం. హల్లెలూయా. నేను కత్తితో రావటం లేదు, ఈటెతో రావటం లేదు, నేను యుద్ధ వీరుడు, యుద్ధ శూరుడు, యూదా గోత్రపు కొదమ సింహమైన యెహోవా పేరట వస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు ఎవరు? యూదా గోత్రపు కొదమ సింహం. స్తోత్రం చెప్పండి. ఆయనేమో 6 మూరలు జానుడుంటే ఈయన పిల్లోడు. కానీ ఈయన లోపల ఎవరున్నారో శత్రువుకు అర్థం కావట్లా. శత్రు గర్జించు సింహం వలె ఉన్నా దేవుడు వారిలో పిరికి ఆత్మను నింపుతాడు. నువ్వు గొర్రె పిల్లలాగా దీనంగా, దయనీయంగా, భయంతో వణుకుతున్నా ఆయన ఖచ్చితమైన సమయానికి యూదా గోత్రపు కొదమ సింహంలాగా నిన్ను రేపుతాడు. హల్లెలూయా. నీ నోటి మాటలను గర్జనగా మారుస్తాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. మౌనంగా ఉండక మాట్లాడు, ఎందుకంటే దేవుడు నిన్ను ఆయన రెక్కల మీద మోసి ప్రత్యేకపరిచాడు. ప్రత్యేకంగా బ్రతికితే నీకు శక్తి, దేవుని శక్తి తక్కువ కాదు. స్తోత్రం.